మేము కాశ్మీర్కి లాస్ట్ ఇయర్ నవంబర్లో వచ్చాము. మాకు మ్యారేజ్ అయిన తర్వాత అదే ఫస్ట్ టైం అనమాట మేము ఫ్యామిలీ పెట్టడం. పెట్టక పెట్టక మేము ఫస్ట్ ఫ్యామిలీ కాశ్మీర్లోనే పెట్టాము. అది మంచి వింటర్ టైం, వింటర్ స్టార్ట్ అవుతున్న టైంలో పెట్టామన్నమాట ఫ్యామిలీ. ఇక్కడ అంత చలి అంతకు ముందు ఎప్పుడు నేను ఫేస్ చేయలేదు. ఆ చలికి నిజంగా చెప్తున్నాను, మంచం దిగేదాన్ని కాదు, గజగజ వణుక్కుని బెడ్రూమ్ లోనే ఉండేదాన్ని. నేను ఎక్కడ ఈ చలికి ఇక్కడ ఉండలేక ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి అంటానేమోనని చెప్పి మా ఆయన అయితే అన్ని పనులు చేసి పెట్టేసేవారు తెలుసా. మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లు ఉడ్చేసి తడిగుడ్డ పెట్టేసేవారు. తర్వాత టిఫిన్ చేసేసి నా కోసం మోక్ష కోసం హాట్ బాక్స్ లో పెట్టేసి ఆయన డ్యూటీకి వెళ్ళిపోయేవారు. ఇంకా నైట్ కూడా ఆయన నన్ను గిన్నెలు తోమనిచ్చేవారు కాదు, ఆయనే తోమేసి పెట్టేసేవారు అనమాట. ఎంతైనా అప్పుడు కొత్త మోజు కదా, సో కాలు కింద పెట్టకుండా చూసుకునేవారు. అదే ఇప్పుడైతే చెయ్యండి, కొంచెం హెల్ప్ చేయండి, కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పి నేను బ్రతిమాలుకున్నా సరే అస్సలు చేయట్లేదు తెలుసా. ఇంకా నాకు హెల్ప్ చేయకపోగా ఎక్స్ట్రా పని కూడా చెప్తున్నారు ఆయన. ఎంతైనా సరే కొత్త కొత్త పాత పాతే. అప్పుడు కొత్త పిల్లని కాబట్టి కాలు అందకుండా చూసుకున్నారు, ఇప్పుడు పాత పిల్లని అయిపోయాను కదా, అందుకే ఇలా చేస్తున్నారు. ఈ వీడియోలో మోక్షం ఎందుకు ఏడుస్తుందంటే దానికి కేకు జ్యూస్ కావాలంట. ఎక్కడి నుంచి తీసుకురానవు నేను ఇప్పుడు?